వైఎస్ఆర్ రూరల్ మండలానికి సంబంధించిన చించూర్ పిలేజ్కి హాస్టల్ వెళ్ళి సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెస్ట్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ తీసుకోవాలనేసి యాక్చువల్లీ అఫెండస్ డిఫరెంట్ ఎంబోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ ఎంబోస్ చేసేవాళ్ళు అంటే ఇంటి దోసధనాలు చేసేవాళ్ళు చేయించినాచం చేసేవాళ్ళు దారి చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సెపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ గడ్డన బాగుకెళ్ళే దానిలో హనుమాన్ టెంపుల్ ఒకటి కదా పెద్దది అది చేద్దామని వెళ్ళారు అక్కడ వేలుగా లేదు సో దీనికోసం వచ్చారు అక్కడ తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో పెద్ద లేవు డబ్బులు కొద్దిగా నాడాలంటే అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ బలతనం చేయడం జరిగింది అదేంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పీ అవినాష్ కుమార్ గారు ఆధ్వర్యంలో టౌన్ సీఎం గోపినాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమ్మీడియట్ క్లు రాలేదు చాలా కష్టపడి బయట మొత్తం దాన్ని అడ్జస్ట్మెంట్ ఏరియాస్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మనుషులతో మాట్లాడి మన ఫీజన్స్ అండ్ సీసీ కెమెరాస్ దీంతో ఒక క్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కట్టుకొని తిరిగాడు అనేసి సో దాన్ని తీసుకొని మన టీమ్ మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ క్యూస్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని యాస్ ఇట్ ఈజ్ ఆ టెంపుల్లో ఏదైతే పోయిందో అవన్నీ కూడా రికవర్ సరే ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేకొని కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతిన్నందుకు ఇమీడియట్గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు వేఎస్పి బైండ్సా అవినాష్ కుమార్ గారిని అభ్యందిస్తున్న అనేది మన టౌన్సీఐ అండ్ టీమ్ వీళ్ళందరినీ కూడా కంగ్రాచులేట్ ఆల్ అప్దేటెడ్ ఇట్ వెరీ సింప్